నేను ఎవరితోనూ మాట్లాడిన అవసరం లేదు, నేను ఎవరితోనూ కలిసి ఉండడం అవసరం లేదు. ఇదంతా కూడా దేవుని వాక్య నడిపింపు కాదు, అది దెయ్యం నడిపింపు. దెయ్యంగాడు ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండాలి, ఒంటరితోనే సహవాసం చేయాలి, చర్చికి వెళ్ళకూడదు, ఎవరితోనూ సహవాసం చేయకూడదు, ఏ విధమైన నడిపింపులు ఉండకూడదు. నేను నా దేవుడు. తోటి సహోదరులు ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు, ఒకరితో ఒకరు ఏ బంధంతో ఉండాలని ఆశిస్తున్నాడు అని అంటే సమాధానం అనే బంధంతో ఒకరికొకరు సమాధాన పడాలి, ఒకరికొకరు సమాధానంగా ఉండాలి, ఒకరికొకరు సమాధానంగా నడిపించబడుతూ ఉండాలి. అదే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఇస్తున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విలువ దేనికి అని అంటే, ఒక ఇద్దరి మధ్య చూడండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ఒకరినొకరు ఒకరినొకరు నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయి. అదేవిధంగా నీ రుణములు క్షమించిన ప్రకారం ఇతరులను కూడా క్షమించు. ఒకరినొకరు ఆదరించుకోండి, ఒకరినొకరు హెచ్చరించుకోండి, ఒకరికొకరు ప్రార్థన చేయండి. చూడండి, దేవుడు ఎప్పుడు కూడా ఒకరితో ఉండు, ఒకరితో ఉండు, ఒకరితో ఉండు అంటే దేవుడు ఏ ఇద్దరు వ్యక్తులను, ఏ ముగ్గురు వ్యక్తులను కూడా సమాధానంగా ఉండాలని చూడ ఉండాలని ఆయన చూడడానికి ఇష్టపడుతున్నాడు. సమాధానము వెతికి వెంటాడి దాన్ని కాపాడుకోవాలి. చూడండి, దేవుడు ఒంటరిగా ఉన్న వాళ్ళని, ఎలా పడితే అలా తిరిగే వాళ్ళని, ఎలా పడితే అలా ప్రార్థన చేసే వాళ్ళని, తనకి ఏది ఇష్టమైతే ఆ భక్తులు వెళ్ళిపోయేటటువంటి వారిని దేవుడు హెచ్చరిస్తుంటాడు. అది వాక్యానుసారమైన భక్తి కాదు. నేను ఒంటరిగా ఉండి ప్రేయర్ చేసుకుంటాను, నేను ఒంటరిగా ఉండి వాక్యం చదువుకుంటాను, నేను ఒంటరిగా ఉండి నా భక్తి చేసుకుంటాను, నాకు చర్చ అవసరం లేదు, సేవకుడు అవసరం లేదు, సహవాసం అవసరం లేదు, నేను ఎవరితోనూ మాట్లాడిన అవసరం లేదు, నేను ఎవరితోనూ కలిసి ఉండడం అవసరం లేదు. ఇదంతా కూడా దేవుని వాక్య నడిపింపు కాదు, అది దెయ్యం నడిపింపు. దెయ్యంగాడు ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండాలి, ఒంటరితోనే సహవాసం చేయాలి, చర్చికి వెళ్ళకూడదు, ఎవరితోనూ సహవాసం చేయకూడదు, ఏ విధమైన నడిపింపులు ఉండకూడదు. నేను నా దేవుడు, నేను నా దేవుడు. వీళ్ళు వాక్యం తెలియక, విశ్వాసంలో సరిగా ఎదగక, ప్రార్థనలో ఎదగక, దేవుని యొక్క ఉద్దేశాలు తెలుసుకోలేకపోతున్నారు తెలుసుకోలేకపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా శిష్యులు ఉన్నంతకాలం కూడా ఆయన ఉపమానాలతో బోధించేవాడు. బోధించినా సరే వాళ్ళు అడిగారు, ప్రభువా దీని అర్థం ఏంటి, నాకు అర్థం అవ్వలేదు అంటే, ఆయన మీరు విన్న మట్టుకే ఉన్నారు కానీ గ్రహించలేకపోతున్నారు అని యేసు ప్రభువారు శిష్యుల్ని హెచ్చరించేవాడు. చాలామంది గ్రహించక వాక్యాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్లు అట్లాగా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. అది ఆ భక్తి ఎప్పటికైనా ప్రమాదమే. ఒంటరిగా చేసే భక్తి, ఒంటరిగా చేసిన ప్రార్థన అంటే ఒంటరి ప్రార్థన చేయకూడదంటే చేయొచ్చు, ఒంటరిగా బైబిల్ చదవకూడదంటే చదవచ్చు. నేను చెప్పేది ఏంటంటే, ఇంక జీవితాంతం ఎవరితోనూ సహవాసం చేయకుండా, ఏ సంఘానికి వెళ్లకుండా, ఒకరితో తోటి కలిసి ఉండాలి అన్నటువంటి భావన లేకుండా చేస్తున్న భక్తి ఏదైతే ఉందో అది ప్రమాదం. అది వాక్యానుసారం కాదు, అది దేవుడు మెచ్చుకోడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరైనా సరే నీ దృష్టిలోకి వస్తే వెంటనే వెళ్ళి సమాధాన పడ పడండి అని యేసయ్యే చెబుతున్నాడని అంటే యేసు ప్రభు వారు ఆ బంధానికి అంత వాల్యూ ఇస్తున్నాడు. యేసయ్య రిలేషన్షిప్కి అంత వాల్యూ ఇస్తున్నాడు. యేసు ప్రభు వారు చెప్తున్నాడు, ఒరే ఒకరు ఒకరు ప్రేమించుకోండి, ఒకరికొకరు సహాయం చేసుకోండి, ఒకరినొకరు ఆదరించుకోండి, ఒకరినొకరు కలిసి ఉండండి, ఒకరికొకరు కలిసి జీవించి. యేసు ప్రభు వారు చెప్తున్నారు ఈ మాటలు. లేకపోతే ఎందుకు ఒకరినొకరు ఒకరినొకరు ఒకరు ఉంటారు అంటే ఆ బంధం మనకు ఉండాలని, ఆ సహవాసం మనకు ఉండాలని, ఆ రిలేషన్షిప్ మనకు ఉండాలని. సమాధానపడు. లేదు నేను సమాధాన పడను, నేను వెళ్ళలేను, నేను చేయలేను, ఎలా పడితే నేను ఎలాగ ఉంటాను చేస్తాను అని అంటే దేవుని మాటలు నెరవేర్చిన వాడు కాదు. దేవుని మనస్సు ఆయనకి లేదు. ఎప్పుడైతే సమాధాన పడలేనటువంటి మనసుతో ఉంటాడో ఆయన అర్పణలు అర్పించిన, ప్రార్థన చేసిన, ఏం చేసినా ప్రభువు చెంతకి వెళ్ళలేదు. ఎందుకు? దేవునికి నీకు దెబ్బలాట కాదే. ఎవరికి దెబ్బలాట? నీకు నీ పక్కోడికి, నీకు నీ సహోదరుడికి. ఏమంటున్నాడు? కనబ కనిపించే సహోదరుణ్ణి నువ్వు ప్రేమించలేనప్పుడు కనబడినటువంటి నన్నెలా ప్రేమిస్తావు అని అంటే చూడండి, దేనికి దేనికి లింక్ ఎట్టాడు దేవుడు. నాకు మరొక వ్యక్తికి దెబ్బలాట అయినప్పుడు నేను దేవునితో చేసే ప్రార్థన అంగీకరించాడంట. నాకు ఆడికి దెబ్బలాటైతే నేను ఆడితో మాట్లాడబడితే దేవునికి నాకేమైంది? దేవుడు నాతో మాట్లాడచ్చు కదా. అంటే ఇక్కడ రిలేషన్షిప్ కట్ అయింది అని అంటే అక్కడ రిలేషన్షిప్ కట్ అయిపోతుంది అని అంటే దేవుడు ఏంటంటే ఈ లోకంలో తోటి సహోదరులతో కలిసిమెలిసి ఉండాలి అన్నటువంటి ఆజ్ఞ, ప్రేమ దేవుడే పెట్టాడు.
కాబట్టి నా ప్రేమను వాడికి చూపించలేకపోతే కనబడలేని నా ప్రేమ నువ్వెలా చూపిస్తావయ్యా? దేవుడు అడిగేటటువంటి ప్రశ్న. ఈ దినాల్లో మనము కూడా తోటి వారితో కలిసి ఉండడం నేర్చుకోవాలి. తోటి వారితో కలిసి ఉండడం నేర్చుకోవాలి. కలిసి బ్రతకడం నేర్చుకోవాలి. కలిసి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. కలిసి దేవుని వాక్యం ధ్యానించడం నేర్చుకోవాలి. కలిసి దేవుని సన్నిధికి రావడం నేర్చుకోవాలి. కలిసి ప్రభు సన్నిధానాన్ని ఆరాధించడం నేర్చుకోవాలి. దయచేసి ఏ విశ్వాసి, ఏ సేవకుడు, ఏ ఆత్మీయుడు వాక్యంలో ఎదుగుతూ ఆత్మీయులుగా ఉన్నటువంటి ఏ ఒక్క మనిషి అయినా సరే ఒంటరి భక్తి చేయకూడదు. చేస్తే వాళ్ళు దెయ్యం ఉంటుంది అని అలా నడిపిస్తుంటది. దైవాత్మ దేవుని వాక్యానుసారంగా నడిపించబడే భక్తి సహవాసంలో కలవాలి, తోటి వారితో కలవాలి, సమాధాన పడాలి, ప్రేమను పంచాలి, క్షమించాలి. ఇవన్నీ కూడా దేవుడు పెట్టిన నియమం.